ఇగో ఇదయ్యా ఈయన ఏం చెప్పుకొస్తా ఉన్నాడు, పిల్లలకు మూసి పేరు పెట్టాలి, గంగా యమున కృష్ణా నది పేరు ఎట్లయితే పెట్టుకుంటారో మూసి పేరు కూడా అలాగే తెలంగాణ ఆడబిడ్డలు పెట్టుకోవాలని ఆయన చెప్పుకొచ్చి ఇలా ఏం చేసిండ్రు ఆయన అంటే పరారులో ఉన్న కంపెనీకి మూసి కన్సల్టెన్సీ సర్వీసులు ఇచ్చాడట. పరారులో ఉన్న కంపెనీకి, ఈడీ నోటీసులు ఎదుర్కొంటున్న కంపెనీలకి పక్క దేశంలో నుంచి ఈడీ నోటీసులు ఎదుర్కొని ఒక దీన్ని ఏమంటారు, పాకిస్తాన్ అనే దేశంలో, పక్కనే పాకిస్తాన్ దేశంలో వీళ్ళు పరారే అక్కడ నుంచి పారిపోయి వస్తే ఇక్కడ వీళ్ళు మూసి ప్రక్షాళనకు సంబంధించిన పనులు వాళ్ళకి అప్ప ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేందో ఒకసారి చదివే ప్రయత్నం చేద్దాం. 166 కోట్లు విడుదల చేస్తూ జీవో, ఆ కంపెనీపై పాకిస్తాన్లో నోటీసులు, ఎలా ఎంపిక చేశారంటూ బీఆర్ఎస్ ప్రశ్నల వర్షం. సుందరీకరణ పనులు సంబంధించిన కన్సల్టెన్సీ సర్వీసుల కోసం 166 కోట్లను ప్రభుత్వం విడుదల చేసింది. ఈ ప్రాజెక్టుకి సంబంధించిన మాస్టర్ ప్లాను అందించేందుకు కన్సల్టెన్సీగా సింగపూర్కు చెందిన Minhard Cushman and Wakefield company Field India Private Limited, ORS design studio ఏర్పడ్డాయి. అయితే వీటిలో మిన్హర్డ్ కంపెనీ తీవ్ర ఆరోపణలు ఉన్నాయని బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. పాకిస్తాన్లో ఈ కంపెనీపై నిషేధం ఉందని ఎక్స్ వేదికగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మనీ లాండరింగ్ కేసులో పరారులో ఉన్నట్టుగా అక్కడి దర్యాప్తు సంస్థ ఫెడరల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ కేసు నమోదు చేసిన విషయాన్ని పేర్కొంటూ దీనికి సంబంధించిన పత్రాలను పోస్ట్ చేశారు. అసలు ఈ కంపెనీని ఏ విధంగా ఎంపిక చేశారని, ఆ కంపెనీలో రేవంత్ రెడ్డి వాటా ఎంత అంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తా ఉన్నారు. ఇగో ఇది అక్కడ ఉన్న కంపెనీలు వీళ్ళు ఏదైతే కంపెనీలకు వీళ్ళు సుందరీకరణ పేరిట వాళ్ళకు 166 కోట్లు మంజూరు చేస్తూ జీవో విడుదల చేసిరో ఆ కంపెనీలు డొల్లాస్ కంపెనీలని, అవి మనీ లాండరింగ్ కేసులు ఎదుర్కొంటున్నాయని సాక్ష్యాధారాలతో సహా సోషల్ మీడియాలో పెట్టారు. అయితే ఇక్కడ ఉన్న అనుమానం ఏంటంటే రేవంత్ రెడ్డి ఫారెన్ పోతాడు, కనీసం 100 కోట్లు కూడా పనికిరాని డొల్లా కంపెనీకి 1000 కోట్లు ఆమోదం పలికి పెట్టుబడులు తీసుకొస్తున్నాం అన్నట్టు డొల్లా కంపెనీలను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాడు. ఇవాళనేమో మూసీ సుందరీకరణ పేరు మీద 166 కోట్లు మంజూరు చేస్తూ ఒక డొల్లా కంపెనీలకు, పక్క దేశంలో మనీ లాండరింగ్ కేసులు ఎదుర్కొంటున్న కంపెనీలకు ఇవాళ ఇక్కడ మూసీ సుందరీకరణ పేరు మీద 166 కోట్లు వాళ్లకు ముట్ట చెప్పిండు. ఇప్పుడు అందులో నుంచి సీఎం రేవంత్ రెడ్డి వాటా ఎంత, ఇక్కడ నుంచి ఢిల్లీకి పోయే వాటా ఎంత, కాంట్రాక్టర్లకు పోయే వాటా ఎంత, ఇది తెలియాల్సిన అవసరం ఉన్నది. ఇక ఇది మూసి ప్రక్షాళన, మూసి పేరు పెట్టుకోవాలి, 1,50,000 కోట్లు పెట్టినాం, ఇంకో 10,000 కోట్లు అప్పు చేసైనా సరే అద్దంలాగా తీర్చిదిద్దా అంటే ఇట్లా ఇట్లా అద్దంలాగా తీర్చిదిద్దుతా ఉంటాడు.
ఈ రకంగా తీర్చిదిద్దుతూ ఉంటాడు. నువ్వు చేసే ప్రక్షాళన ఏమో కానీ నువ్వు ప్రక్షాళన అయ్యే రోజు వస్తూనే ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు, మీరు ఖచ్చితంగా ప్రక్షాళన అవుతారు.